పొదిలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
పొదిలి ఆర్టీసీ డిపో వద్ద శనివారం ఎన్ఎంయు ఆధ్వర్యంలో ఆర్టీసీ ఉద్యోగులు నల్ల రిబ్బన్లు ధరించి నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ పొదిలి డిపోలో పనిచేస్తున్న మహిళా కండక్టర్ లక్ష్మీ భర్త అనారోగ్యంతో ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతుండగా ఈహెచ్ఎస్ పథకం పూర్తి స్థాయిలో అమలు కాకపోవడంతో ఆర్థిక ఇబ్బందులు తలెత్తి రిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించారని తెలిపారు. ఇలాంటి పరిస్థితుల్లో మరో ఉద్యోగి రాకూడదని ప్రస్తుతం తక్షణమే చర్యలు తీసుకోవాలని వాళ్ళు డిమాండ్ చేశారు. ప్రస్తుతం కొంతమందికి మాత్రమే ఈహెచ్ఎస్ అమలవుతూ మరో కొంతమందికి అమలు కావటం లేదని ఆరోపించారు. గతంలో ఉన్న పాత విధానమే మాకు అనుకూలంగా ఉందని దాన్నే కొనసాగించాలని వాళ్ళు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈహెచ్ఎస్ పూర్తి స్థాయిలో అమలు అయ్యి ఉంటే ప్రాణ నష్టం జరిగేది కాదని ఉద్యోగులు పేర్కొన్నారు. తక్షణమే ఈహెచ్ఎస్ను అన్ని ఆర్టీసీ ఉద్యోగులకు వర్తింపు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎన్ఎంయు నాయకులు మరియు కార్యకర్తలు, సిబ్బంది, కండక్టర్లు, డ్రైవర్లు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జీవి లక్ష్మి కండక్టర్ గారి భర్త గారు నిన్న మరణించినారు. ఆయన మరణానికి కారణం కేవలం ఈహెచ్ఎస్ కార్డు వర్తించకపోవడమే. ఆయనకి ఆయాసం వచ్చి ఒంగోలులోనే కిమ్స్ హాస్పిటల్కి తీసుకెళ్తే 70,000 రూపాయలు కట్టించుకొని మొదటి రోజు ట్రీట్మెంట్ చేయడం జరిగింది. రెండో రోజు నుంచి కూడా 70,000 చొప్పున కడితే మేము ట్రీట్మెంట్ చేస్తాము, దీనికి ఈహెచ్ఎస్ కార్డు వర్తించదు అని చెప్పి కిమ్స్ హాస్పిటల్ వాళ్ళు చెప్పగానే ఆమె ఆర్థిక పరిస్థితి బాగలేనప్పుడు డబ్బులు లేక ఆమె వెంటనే అంబులెన్స్లో మరి ఒంగోలులోనే రిమ్స్ హాస్పిటల్కి తీసుకొని రావటం జరిగింది. ఒంగోలు రిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఆయన నిన్న సాయంత్రము మరణించడం జరిగింది. ఆ మరణానికి నిరసనగా ఏదైతే ఈహెచ్ఎస్ కార్డు వర్తించి వాళ్ళు ట్రీట్మెంట్ చేసి ఉంటే ఒక ప్రాణం బతికేది, ఆమెకి పసుపు కుంకుమలు మిగిలేయి. అందుకని ఆమెకు జరిగిన నష్టము ఎవరు తీర్చలేంది కాబట్టి దానికి నిరసనగా National Mazdoor Unity Association Podili depot committee తరఫున మరి నిరసన కార్యక్రమం చేస్తున్నాము. ముందు ముందు కూడా ఈ కార్యక్రమము ముందుకు తీసుకోపోవాలనే ఆలోచనలో మరి ఈ కార్యక్రమం ఈరోజు మొదలు పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమము ఏదైతే ఈహెచ్ఎస్ కార్డు అమలయ్యేంత వరకు ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తామని సభాముఖంగా మీకు తెలియపరుస్తున్నాం.
కండక్టర్ పనిచేస్తున్న, పొదిలి డిపోలో పనిచేస్తున్న మధ్యతరగతి కండక్టర్ మహిళ వాళ్ళ భార్య ఆమె మీద ఆధారపడి ఉన్నాడు. అతను దురదృష్టవశాత్తు సరైన వైద్యం ఈహెచ్ఎస్ కార్డు ద్వారా అందక అతను మృతి చెందడం జరిగింది. ప్రధాన కారణం ఏంటంటే ఈహెచ్ఎస్ కార్డు మీద ఎటువంటి హాస్పిటల్స్లో ఎక్కడికి పోయినా కూడా అయా బిల్లులు రావట్లేదు, మా వల్ల కావట్లేదు, మీరు వేరే హాస్పిటల్లో పోండి లేదా డబ్బులు వేయండి వైద్యం చేస్తాం అంతే తప్ప మా వల్ల కాదు మేము చేయలేమని చెప్తున్నారు. ఆమె సాయశక్తిలో ఉన్నంత వరకు వైద్యం చేయించింది. తర్వాత అతని పరిస్థితి బాగలేక వెంటనే రిమ్స్ హాస్పిటల్లో తీసుకుపోవడం, అతను మృతి చెందడం జరిగింది. గతంలో ఏపీఎస్ఆర్టీసీలో సీలింగ్ ఉండేది కాదు. ఏదన్నా అనారోగ్యంగా ఉంటే వెంటనే వేరే హాస్పిటల్కు డైరెక్ట్ చేసేవాళ్ళు, దాన్ని వెంటనే ఆర్టీసీయే బరాయించేది. ఈరోజు ఈహెచ్ఎస్ కార్డు వచ్చిన తర్వాత అట్లా ఆ విధంగా లేకుండా పోయింది. సీలింగ్ అనే పద్ధతి పెట్టారు. ఆర్టీసీలో పనిచేసే వాళ్ళకు సీలింగ్ పెడితే చాలా ఇబ్బందులు జరుగుతాయి. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాల మీద పెట్టిన దృష్టి చిన్న ఈహెచ్ఎస్ మీద పెట్టలేకపోతుంది. సంక్షేమ పథకాలను అనేక రకాలుగా అభివృద్ధి చేస్తూ ముందుకు తీసుకుపోతున్నప్పుడు ఈ చిన్న విషయాన్ని ముందుకు తీసుకుపోలేకపోవడం దురదృష్టకరం. ఎక్కడైనా రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ఇది పరిశీలించి మెరుగైన వైద్యం కోసం దీన్ని కూడా సీలింగ్ లేకుండా చేస్తారని చెప్పి భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.